వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి పట్టణంలో 38వ రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ సబ్ జూనియర్ బాలికల బాలుర క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శుక్రవారం పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తలశెట్టి సుబ్రహ్మణ్యం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో 38వ రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ సబ్ జూనియర్ క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. రాష్ట్ర స్థాయి పోటీలు వేంపల్లి పట్టణంలో జరగడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో వేంపల్లి మండల ముఖ్య నాయకులు, ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
జాతీయ 38వ రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ గేమ్స్ జరుగుతూ ఉన్నాయి. ఒక చిన్న ఊర్లో ఈ రకంగా మొత్తం రాష్ట్రం నుంచి కూడా కండక్ట్ చేసి వాళ్ళకి అన్ని వసతులు ఏర్పాటు చేసి ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రాం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను ముఖ్యంగా ఇక్కడికి ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎప్పుడు మన పిల్లలు 100కి 90 మార్కులు వచ్చినాయా, 95 మార్కులు వచ్చినాయని వాళ్ళని ఇంట్లో రుద్ది రుద్ది వాళ్ళని మానసికంగా కూడా హింసించి ఆ రకంగా చేయకుండా ఈ స్పోర్ట్స్ అనే వాటిల్లో పోటీ తత్వం అనేది పెరుగుతుంది. పోటీ తత్వం పెరిగినప్పుడు వాళ్ళు తర్వాత భవిష్యత్తులో జీవితంలో బాగుపడేదానికి, అంటే ఈ పోటీ తత్వాన్ని అలవర్చుకుంటే వాళ్ళ జీవితంలో ఏ రంగంలో అయినా కూడా సక్సెస్ అయ్యేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులంతా కూడా ఈ స్పోర్ట్స్ చదువు మీద ఎంత దృష్టి పెడతామో తర్వాత పిల్లలకు ఆటల మీద, స్పోర్ట్స్ మీద కూడా అంతే దృష్టి ఉండేలా కూడా ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఉంటే వాళ్ళను, టీచర్లను కూడా నేను మరీ మరీ కోరుతున్నా. ఎందుకు ఈ రకంగా చెప్పాల్సి వచ్చింది, వీళ్ళు మా ఫాదరు, ఆ తర్వాత మేడం వాళ్ళ ఫాదర్ కూడా ఆయన టీచర్గా ఉన్నాడు, వసుదేవ్ రెడ్డి సార్ అని. మాకు చిన్నప్పటి నుంచి మా ఇంటి పక్కన అంతా ఒకటే సందులోనే మాకు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉన్నారు. నీకు ఎన్ని పనులు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆ రోజు అయితే తప్పకుండా రావాలి, ఇది రాష్ట్ర స్థాయి ప్రోగ్రామ్ అని ఆమె పదే పదే రిక్వెస్ట్ చేయడం. తర్వాత మాకు ఇక్కడుండే మా లోకల్ నాయకులు కూడా మున్నిరెడ్డి అయితేనేమి మిగతా వాళ్ళు అందరూ లేదన్నా అది వేంపల్లిలో మంచి ప్రోగ్రాము తప్పకుండా రావాలని చెప్పడంతో నేను ఈ కార్యక్రమానికి రావడం, దీన్ని బాగా చాలా అద్భుతంగా కూడా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నేను ఈ కార్యక్రమానికి రాకపోయి ఉంటే చాలా మిస్ అయ్యి ఉండేవాడిని అనే ఫీలింగ్ కలగజేసినందుకు ఈ ప్రోగ్రామ్ అంతా బాగా ఆర్గనైజ్ చేసినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే మన వేంపల్లి అనేది ఒక పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఒక భాగము, అందులో మండల హెడ్ క్వార్టరే. ఇక్కడ అంటే ఇంత గ్రౌండ్ నాకు తెలిసి పులివెందులలో ఉంది, కానీ అది కూడా ఎంక్రోచ్మెంట్ అయ్యి మొత్తం హాకీ గీకీ అంతా పెట్టినారు. కానీ ఇంత విశాలమైన గ్రౌండ్ మన కాన్స్టిట్యున్సీలో నాకు తెలిసి వేంపల్లి తర్వాతనే పులివెందులో కూడా ఇంత గ్రౌండ్ లేదు. అంటే జూనియర్ కాలేజ్ గ్రౌండ్ పెద్దదే, కానీ దాంట్లో ఇప్పుడు అనేకమైనటువంటి కన్స్ట్రక్షన్స్, హాకీ ఇదన్నీ చేసినాక ఏదైనా ఒక పెద్ద గేమ్ జరపాలంటే ఇంత విశాలమైన గ్రౌండ్ ఎక్కడా కూడా లేదు. ఇది తర్వాత వేంపల్లిలోనే ఉంది. రాంప్రసాద్ రెడ్డి గారిని కూడా ఒకసారి విజిట్ చేయమని, మన పక్క జిల్లానే ఈ గ్రౌండ్ కావాల్సిన మౌలిక సదుపాయాలు ఇంకా ఏమన్నా ఉంటే కూడా ఫుల్ఫిల్ చేసి దీన్ని పూర్తి స్థాయిలో ఒక అద్భుతమైన గ్రౌండ్ గా కూడా.